అంటే మన విశ్వాసాన్ని ఏ దేనిపైన కట్టాలి? బండ పైన కట్టాలి, ఇసుక పైన కాదు. ఇసుక ఎలాంటిది? తొందరగా కట్టవచ్చు, కానీ అది స్థిరమైనది కాదు. బండ స్థిరమైనది. మనం ఎక్కడైనా ఎక్కడ మీటింగ్స్ వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, మీటింగ్స్ వెళ్ళి పెద్ద పెద్ద పాస్టర్ల ద్వారా, గొప్ప గొప్ప పాస్టర్ల ద్వారా వాక్యం వినడమో లేదా ఆరాధన చేయడమో గొప్ప విషయం కాదు. కానీ మనం రహస్యంగా మన జీవిత పర్యాణం అంతా దేవునికి నమ్మకంగా విశ్వాసంగా ఉన్నామా అన్నదే చాలా విలువైనది. ఏదో పెద్ద మీటింగ్ వెళ్ళొచ్చేసాను అయిపోయింది నా జీవితం అనుకోకూడదు. అంతము వరకు సహించి వాడే రక్షణ పొందును. అంతము వరకు నిలిచి ఉండాలి మన విశ్వాసంలో. కొంతమంది మొదటగా ప్రారంభంలో చాలా పో చాలా బాగా.